Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని 19వ వార్డులో తెరాస పార్టీ నూతన కార్యవర్గ ఎంపిక సమావేశం నిర్వహించారు. 19వ వార్డు అధ్యక్షుడిగా దమ్మున్న స్వామి, యూత్ ప్రెసిడెంట్గా కిరణ్, మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా నహీం, మహిళా అధ్యక్షురాలుగా రాజశ్రీ ఎంపికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెరాస నాయకులు పోలా సుధాకర్, సొసైటీ చైర్మన్ హేమంత్ రెడ్డి, 23వ వార్డు కౌన్సిలర్ అయ్యప్ప శ్రీనివాస్, రంజిత్, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
TRS పార్టీ సంస్థాగత ఎన్నికల్లో మరి 19వ వార్డు మరి వార్డు TRS పార్టీ వార్డు అధ్యక్షుడిగా ఏదైతే ఇక్కడ మన వార్డు సభ్యులందరూ కలిసి మరియు ఎన్నికల ఆఫీసర్లు మరి పెద్దలు సుధాకర్ అన్న గారు, అయ్యప్ప సింగ్ గారు, మరి పిప్రి సొసైటీ చైర్మన్ గారు మరి విచ్చేసి మరి నా మీద మరి నమ్మకంతో మరి ఈరోజు పార్టీ యొక్క బాధ్యతలని అప్పచెప్పారు. మరి పార్టీ సూచన మేరకు తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి మన వార్డు సభ్యులై ఏ సమస్యలున్నా అది మేము ఆ సమస్యలని కమిటీ పూర్తి చేసుకొని ఆ సమస్యలని నోట్ చేసుకొని మరి పెద్దలు రాజేశ్వర్ అన్న మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు మన ఎమ్మెల్యే గారు, డైనమిక్ ఎమ్మెల్యే గారు చాలా పనులు ఇక్కడ కూడా చేశారు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి మరి ఈ చౌరస్తా నుంచి మరి చివరి వరకు కూడా మనకు తార్ రోడ్డు, మరి మనం జర్నలిస్ట్ కాలనీ నుంచి మనము పెరిగిరి వెళ్ళాలనుకుంటే మనము ఇక్కడ మన స్టేట్ బ్యాంక్ దగ్గరికి పోయి మరి మెయిన్ రోడ్ నుంచి వెళ్ళే పరిస్థితి ఉండే. అదేవిధంగా ఇట్లా ఆర్టీసీ బస్టాండ్ ముందటి నుంచి కూడా మరి అన్నగారు రోడ్ వేయించడం జరిగింది.
కేసీఆర్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారము మరి పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా జీవనన్న గారి ఆదేశాలకు మరి రాజేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజేశ్వర రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరి ఈరోజు 19వ వార్డులో స్థానిక కమిటీ యొక్క ఎన్నికలు నిర్వహించడం జరిగింది. దీనిలో పార్టీ అధ్యక్షులుగా దమ్మన స్వామిని, యూత్ అధ్యక్షులుగా కిరణ్ని, మహిళా అధ్యక్షులుగా రాజశ్రీని, మైనార్టీ అధ్యక్షులుగా లతీఫ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి నా తరఫున, మరి పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి ఈరోజు పార్టీ యొక్క నిర్మాణము సంస్థాగతంగా ఎంత బలంగా ఉంటుందో, ఒక బిల్డింగ్కు పునాది ఎంత బలంగా ఉంటుందో, పార్టీ కార్యక్రమాల్లో మరి పార్టీ కార్యకర్తలు పాల్గొన్న నాడే మరి పార్టీ పూర్తిగా పటిష్టంగా తయారవుతున్న ఉద్దేశంతో మరి గ్రామ వార్డులకు వెళ్ళి స్వయంగా మీరే వెళ్ళి కమిటీలు వేసి అందరినీ కూడా ఆ వార్డులో ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలందరినీ కూడా భాగస్వాములు చేసి మరి గతంలో మాదిరిగా కాకుండా ప్రత్యక్షంగా అక్కడ సమావేశం ఏర్పడేసి ఆ సమావేశంలో అందరి నిర్ణయం మేరకు ఆ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలని మరి అన్న జీవన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మరి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని తూచా తప్పకుండా మరి ఆర్మూర్లో ఉన్నటువంటి 36 వార్డ్స్లలో కూడా మేము కమిటీలుగా ఏర్పడి మరి ఎన్నికలు నిర్వహిస్తున్నాం.